హలో అండి, ప్రైజ్ అలాడ్. క్షీరసాగర మదనం కార్యక్రమానికి స్వాగతం.
అయ్యగారు ప్రెజెంట్ అయ్యగారు.
ప్రైజ్ అలాడ్ అండి.
నా పేరు
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అయ్యగారు, నా పేరు కళ్యాణ్, పెద్దపల్లి నుంచి కాల్ చేస్తున్నాను.
మంచిదండి కళ్యాణ్ గారు. ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న అడగండి.
అయ్యగారు ప్రెజెంట్ అయ్యగారు.
Praise the Lord.
అయ్యగారు, ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఇది దశమ భాగం విషయంలో ప్రజెంట్ టెన్ పర్సెంట్ పాటించాలా, లేకపోతే ఇష్టపూర్వకంగా రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయం ప్రకారం ఏడవ వచనం ప్రకారం పాటించాలా అయ్యగారు?
నైంటీ పర్సెంట్ పాస్.
కొంచెం
ఇప్పుడు మాట చెప్తున్నా వినండి.
ఓకే
ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయను.
ఓకే
బాలశిక్షకుడి కింద ఉన్నదే నూటికి పది రూపాయలు ఇవ్వడం అయితే, గ్రాడ్యుయేషన్ అయినప్పుడు మరి ఇంకా ఎక్కువనే ఉండాలి కదా.
ఓకే అవునయ్య గారు.
స్వేచ్ఛార్పణని ఇస్తాను అని అనుకుంటే అది నూటికి పది కాదు, ఇరవయో ముప్పయో యాభయో అయి ఉండాలి.
అవును అవును
అంతేగాని నేను ధర్మశాస్త్రం కింద లేను కనుక దశమ భాగం ఇప్పుడు ఇవ్వను అని మొత్తానికి ఎగ్గొట్టడం అనేది భక్తి ఎలాగవుతుంది?
అవును అవును
బాలశిక్షలో ఉన్నోడేమో పది రూపాయలు ఇచ్చాడు, గ్రాడ్యుయేట్ అయిన తర్వాత పావలా కూడా ఇవ్వట్లేదు అని అంటే అది న్యాయమా?
అవును
ఇంకొకటి, ధర్మ ధర్మశాస్త్రము ద్వారా దశమ భాగము ప్రారంభం కాలేదు.
ఓకే
సీనాయి కొండ మీద దేవుడు మోషేకి ఇచ్చిన ధర్మశాస్త్రం ద్వారా దశమ భాగము ప్రారంభం కాలేదు.
ఓకే
రాజులను సంహారం చేసి తిరిగి వస్తున్న అబ్రహాము ఆదికాండం పదమూడవ అధ్యాయంలో మెల్కీసెదెకుకు ఆయన దశమ భాగములను ఇచ్చెను.
ఓకే
ఆ తర్వాత యాకోబు కూడా నేను వెళ్తున్నాను, మళ్ళా నన్ను క్షేమంగా ఇక్కడికి తీసుకొని వస్తే నేను పదియవ వంతు నీకు ఇస్తానని యాకోబు మొక్కుకున్నాడు. అప్పుడు మోషే లేడు, ధర్మశాస్త్రం లేదు.
ఓకే
కనుక పదో భాగం అనేది అసలు మెల్కీసెదెకుకే అబ్రహాం ఇచ్చాడు పదో వంతు. సీనాయి కొండ మీద వచ్చిన ధర్మశాస్త్రం కొట్టివేయబడితే అబ్రహాం ఇచ్చిన దశమ భాగం ఎందుకు కొట్టివేయబడుతుంది? మనం మోషే నీతికి వారసులం కాదు, అబ్రహాం నీతికి వారసులం.
ఓకే అవునవును
కనుక దశమ భాగం అనేది మినిమం, తప్పనిసరిగా కమ్సే కమ్ మినిమం బాటం లైన్ అది దేవుడికి ఇచ్చుకోవాలి.
ఓకే
దాని మీద over and above the tithe, అంతకంటే ఎక్కువ ఎంతైనా ఇవ్వగలిగితే నీ స్వేచ్ఛార్పణం. అది ఒక రూపాయి ఇవ్వచ్చు, కోటి రూపాయలు ఇవ్వచ్చు, అది నీ స్వేచ్ఛగా ఇచ్చింది.
ఓకే
దశమ భాగం అయితే దేవుని సొమ్ము ఆయన ఆయన దానికి ఇచ్చేసారు. ఇవ్వగలిగితే ఇప్పుడు ఇవ్వకుండా ఉండేవాళ్ళు ఎంతమంది లేరండి సంఘాల్లో? అందరి కొట్టి లాక్కుంటున్నామా మనం?
అవునవును అవును అయ్యగారు.
ఇది దేవుని ఆర్డర్, దేవుడు ఏర్పరిచిన పద్ధతి అని చెబుతాం తప్ప ఇవ్వకపోతే వాళ్ళ మీద పడి గొడవాడి తీసుకోం కదా.
ఓకే అవునవును
బైబిల్ ఇలా ఉందని చెబుతాము, దేవుని ఆత్మచేత నడిపించబడ్డ వాళ్ళు ఇస్తారు, లేకపోతే కొంతమంది ఇవ్వరు.
ఓకే
కొంతమంది కోటీశ్వరులు రెండంతస్తుల మూడంతస్తుల భవనం కట్టుకొని నన్ను పిలిచి డెడికేషన్ చేసి మూడంతస్తులు పిలిచి పైన కిందంతా తిప్పి నన్ను కాళ్ళు నొప్పి పెట్టిన దాకా అన్ని గదుల్లో ప్రార్థనలు చేయించి వెళ్ళిపోయేటప్పుడు వంద రూపాయలు కానుకిచ్చి పంపారు. ఆ ఇంటికే మూడు కోట్లు ఉంటుంది.
అవును
వంద రూపాయలు కానుకిచ్చాడు. నాకు రాని పోనేమో ఆటో ఐదు వందలు అయింది, వంద రూపాయలు ఇచ్చాడు. మేము కొట్లాడుకుంటామా చెప్పండి?
అవును
సరే బాబు నీకు ఇంతే ప్రాప్తం ఉందనుకొని ప్రార్థన చేసి దేవా దీనికి తగిన దీవెన దయచని వెళ్ళిపోయాం.
అవును
అట్లాంటి వాళ్ళు మళ్ళీ పిలిచినా పోయాం సువార్త చెప్పడానికి. డబ్బు మీద దృష్టి కాదు కదా మనకు, దేవుని యొక్క క్రమం ఎలాగుందని చెప్తాము.
అవునవును.
ఇచ్చిన వాడు దీవించబడతాడు, ఇవ్వని వాడికి ఆ నష్టం ఎలాగ ఉంటుంది.
అదే ఇప్పుడు నేను డినామినేషన్స్ ఉంటాయి కదా, ఒకళ్ళు టెన్ పర్సెంట్ అంటున్నారు, ఇంకొకరు ఇష్టపూర్వకం అంటున్నారు. నాకు డైలమాలో ఉన్నా నేను, ఏది పాటి ఏది పాటించాలా నేను.
అసలు డినామినేషన్ పక్కన పెట్టండి, డినామినేషన్ పక్కన పెట్టి బైబిల్ అయితే ఒకటే కదా అందరికీ.
అవును
మరి చూడండి ఆదికాండము పదమూడవ అధ్యాయము ఇరవయో వచనం.
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అనియు చెప్పెను. అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి పదియో వంతు ఇచ్చెను.
అప్పటికి ఇంకా మోషే ధర్మశాస్త్రం లేదు కదా.
అవును
కాబట్టి ధర్మశాస్త్రానికి సీనాయి కొండ మీద ఉన్న నిబంధనకు అది ధర్మ దశమ భాగానికి సంబంధం లేదు. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు.
మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును, మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియో వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మొక్కుకొనెను.
అప్పటికింకా మోషే లేడు, ధర్మశాస్త్రం లేదు కదా.
అవును అవునండి.
లేవియా కాండములో మళ్ళా దాన్ని రీకన్ఫర్మ్ చేశారు. లేవీయ కాండము ఇరవై ఏడవ అధ్యాయం ఆఖరి వచనం, ఆఖరి అధ్యాయం ముప్పయో వచనం.
భూధాన్యములలోనేమి వృక్ష ఫల ఫలములలోనేమి భూఫలములన్నిటిలో దశమ భాగము యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును.
అది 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 యెహోవా సొమ్ము, దశమ భాగం ఆయనది. ఎవరైతే ఇవ్వలేదో మీరు దొంగలని దేవుడు చెప్తున్నాడు మలాకి మూడు పదిలో. కనుక కల్వరి కొండ మీద యేసు ప్రభువారు చేసిన యజ్ఞము ద్వారా సీనాయి కొండ నిబంధన కొట్టివేయబడింది.
అవును. ఓకే.
కానీ సీనాయి కొండ కంటే ముందు ఐదు వందల సంవత్సరాల ముందు అబ్రహాము చేసినటువంటి ఆ యొక్క కానుక, ఆ పద్ధతి ఎందుకు కొట్టివేయబడుతుంది? అది విషయం.
అదే ఇక.
Okay, right.